Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కవిత, బీఆర్ఎస్ అధినేత చంద్ర చంద్రశేఖరరావు కూతురు ఎమ్మెల్సీ కవిత తాజాగా తెలంగాణ ఉద్యమకారుల గురించి, తెలంగాణ ఉద్యమంలో సర్వస్వం కోల్పోయిన వాళ్ళ గురించి, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించిన వాళ్ళ గురించి, తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఆ తర్వాత నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు, అలాగే అసలు మొదట్లో అంటే ఏమీ లేని సమయంలో గులాబీ జెండాను ఎగరేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళందరికీ తాను అండగా ఉంటానని కవిత భరోసా ఇస్తున్నారు. ఇది పైగా ఏంటంటే ఆమె వీడియో చూస్తే ఆమె ప్రతి మాట కూడా తాను ఉద్యమకారులతో ఉంటాను, తాను గతంలో కూడా ఉద్యమకారులందరికీ తన వంతు సహాయం చేశాను, ఇప్పుడు కూడా ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశారో అటువంటి కార్యకర్తలందరికీ కూడా సముచిత ప్రాధాన్యం పార్టీలో పదవుల్లో ఇవ్వడానికి అవసరమైతే తాను తన తండ్రి కాళ్ళు పట్టుకునైనా సరే నెరవేరుస్తానని కూడా ఆమె హామీ ఇచ్చారు. అంటే అన్ని విధాలుగా తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటారని, వాళ్ళను ప్రోత్సహిస్తానని, వాళ్లకు అన్ని రకాల పదవుల్లో ప్రయారిటీ వచ్చే విధమైన ప్రయత్నాలు చేస్తానని, ఇదివరకు కూడా తాను తెలంగాణ ఉద్యమకారులకే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చానని కూడా ఆమె చెప్పుకున్నారు. అంటే తెలంగాణ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత, KCR ముఖ్యమంత్రిగా రెండు టర్మ్లో పనిచేసినప్పుడు తెలంగాణ ఉద్యమకారుల్లో చాలామందికి ప్రాధాన్యం దొరకడం దొరకలేదు. ప్రాధాన్యం దొరకడం అనేది ఒక పెద్ద ఇష్యూ. వాళ్ళందరూ కూడా నిర్లక్ష్యానికి గురయ్యారన్న అపవాదును బీఆర్ఎస్ ఎదుర్కొంటోంది. అసలు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి క్యాబినెట్లో పదవులు ఇచ్చారనో, లేకుంటే ఇతరత్ర కూడా వాళ్లకు పెద్దపీట వేశారనో ఆ ఆరోపణలను ఆ పార్టీ ఎదుర్కొంటోంది. అందువల్ల ఆ ఆరోపణలను తోసి ఆ ఆరోపణలకు కౌంటర్గా కవిత ఈ రకమైన స్వరం ఎంచుకున్నట్టుగా మనకు కనబడుతోంది. అంటే తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన తెలంగాణ ఉద్యమం తాలూకు ఏదైతే మనం భావోద్వేగం అంటాం కదా, సెంటిమెంట్ అంటాం కదా, అటువంటి సెంటిమెంట్ను మళ్ళీ రగిలించే పని ఏదో కవిత ప్రారంభించినట్టుగా మనకు కనబడుతోంది ఈ వ్యాఖ్యలతో, తాజా వ్యాఖ్యలతో. ఎందుకంటే ఇప్పటిదాకా కేటీఆర్ కానీ, లేకుంటే హరీష్ రావు కానీ, KCR కానీ వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ గురించి మాట్లాడినప్పటికీ ఈ టోన్లో, అంటే నేనున్నా మీకు, నేను మీకు భరోసా ఇస్తున్నాను, మీకు సంబంధించిన కష్ట నష్టాలన్నీ అన్నిటికీ అన్నిటి తీర్చే గ్యారంటీ నాది అనే ఒక భరోసా ఇవ్వడానికి కవిత ప్రయత్నిస్తుండడం బీఆర్ఎస్ పార్టీలో సహజంగానే చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అంటే కవిత వైఖరి, కవిత మాట్లాడుతున్న తీరు, ఆమె పార్టీ లైను దాటి ఏమి మాట్లాడలేదు. కానీ పార్టీ ఆల్వేస్ తెలంగాణ ఉద్యమం అనే ఆ పర్టికులర్ ఏమంటాం ఆ బేస్ పైన ఉంది. కానీ ఆచరణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో అది పట్టాలు తప్పిందన్న అభిప్రాయం అయితే బలంగా ఉంది. అంటే తెలంగాణ ఉద్యమం అనే ఒక ట్రాక్ నుంచి పట్టాలు తప్పిన కారణంగా ఆ పార్టీ అనేక రకాల కష్టాలకు గురైంది. చివరకు KCR జాతీయ రాజకీయాలకు జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి తన సత్తాను చూపాలనుకున్న అత్యుత్సాహంతో చివరకు అధికారాన్ని కోల్పోయిన వైనాన్ని కూడా చూస్తున్నాం. అందువల్ల ఏంటంటే ఇప్పుడు కవిత ప్రాంతీయవాదాన్ని, అంటే ప్రత్యేక తెలంగాణ వాదం అనేది తెలంగాణ విభజన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లేకపోవచ్చు. కానీ మళ్ళీ ఆ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు సంబంధించిన ఇష్యూస్ని ఎజెండా పైకి తీసుకొస్తే తప్ప ఈ బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదనో, భవిష్యత్తు లేదనో కవిత భావిస్తుండొచ్చు. అందువల్లనే ఆమె పర్టికులర్గా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కార్యకర్తలకు తాను అండగా ఉంటానని ఆమె చెప్తున్నారు. తమ పార్టీ అండగా ఉంటుందనే ఆ టోన్ కంటే కూడా తాను, అంటే I mean కవితగా తాను తెలంగాణ ఉద్యమకారుల వెంట, తెలంగాణ ఉద్యమ కార్యకర్తల వెంట ఉంటానని ఆమె చెబుతున్నట్టుగా మనకు కనబడుతుంది. Thank you very much.